Sankalp Ayurvedic Alternate Therapy, Vanasthalipuram, Hyderabad. ఈ కార్యక్రమం సందర్భంగా హైదరాబాద్ నుంచి మేము వచ్చాము. మేము నాడీ వైద్యం చేస్తాము. నాడీ వైద్యం అంటే పురాతన ఆయుర్వేద నాడీ వైద్యం. అది ఎలా అంటే మనం ప్రతి దానికి పెయిన్ కిల్లర్ వేసుకుంటున్నాం. పెయిన్ కిల్లర్ లేకుండా ఓన్లీ మన నాడీ వ్యవస్థ యాక్టివేషన్ చేసి ఒక 10 నిమిషాల్లో ఎలాంటి పెయిన్స్ అయినా తగ్గిస్తాం.
అక్కడ నుండి కానీ ఇలా దిక్కు మళ్ళీ ఇలా.
ఓకే.
ఓకే.
ఎలాంటి నొప్పులైనా తగ్గిస్తాము. అది ఎలాంటి అయినా సరే, పెయిన్ కిల్లరే కాకుండా పెయిన్ కిల్లర్ ఎలా అయితే పనిచేస్తాం, మన లోపల బాడీలోనే పెయిన్ కిల్లర్ ఉంటుంది, దాన్ని యాక్టివేషన్ చేస్తాం. యాక్టివేషన్ చేసి ఒక 10 నిమిషాలు ఎలాంటి పెయిన్స్ అయినా సరే తగ్గిస్తాం. అవే కాకుండా దీర్ఘకాలిక వ్యాధులు కూడా, దానికి కూడా మనం కంప్లీట్ ట్రీట్మెంట్ చేస్తాం. ఇది వచ్చేసి మన హైదరాబాద్లో వనస్థలిపురంలో ఉంది. మన ఉద్దేశం ఏంటంటే ఈ పెయిన్ కిల్లర్స్ కాకుండా మనం అందరికీ అందియాలనే ఉద్దేశంతో ప్రతి విలేజ్లలో ఫ్రీ క్యాంప్స్ అని కండక్ట్ చేస్తున్నాం. దానికి ఉచితంగానే చేస్తాం, ఎలాంటి రుసుము లేదు, ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తాం. అందరికీ తెలవాలి. ఫస్ట్ ప్రజలకు తెలిస్తే వాళ్ళు డాక్టర్ని అడుగుతారు, సార్ నాకు ఈ వైద్యం కావాలి, పెయిన్ కిల్లర్ కావాలి, ఇది కావాలి అని అడుగుతారనే ఉద్దేశంతో మేము ఫ్రీగా అందరికీ సర్వీస్ చేస్తున్నాం. ఇప్పుడు మనము ఈ యజ్ఞం తర్వాత మనం ఇక్కడ గురువారం రావాలి. గురువారం వస్తే మనం స్టార్ట్ చేస్తాం. ఎవరైనా రావచ్చు. ఎవరైనా సరే 100 మంది వచ్చినా సరే మేము ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తాం.
ఫోన్ నెంబర్ చెప్తే కూడా అందరూ నోట్ చేసుకుంటారు. ఫోన్ నెంబర్ చెప్తే
ఫోన్ నెంబర్ సార్, నా ఫోన్ నెంబర్ వచ్చేసి రాసుకోండి. ఎక్కడైనా సరే ఎవరైనా సరే చేస్తామంటే చెప్పండి, మేము వస్తాం. 9393770088, డాక్టర్ దుర్గా ప్రసాద్.
ఒక్కసారి చెప్పండి.
9393770088. ఓకే, మన వాళ్ళు ఎక్కడైనా సరే చేద్దామంటే చెప్పండి. నాకు ముందు ఒక 2 డేస్ ముందు చెప్తే మన డేట్ చూసుకొని చెప్తాం. Okay, thank you.